పత్రికా విలేకరుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మచ్చా నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారు, ఈ సమావేశానికి లేదా అశ్వారావుపేట ఎన్నికల కోసం ఈరోజు వచ్చినటువంటి ముఖ్య అతిథి డిసిసిబి చైర్మన్, మాజీ చైర్మన్ కూరాకుల పార్టీ నుండి
అవన్నీ ఆపేయండి కాసేపు, అసలు ఏం వినపడ
నుండి చైర్పర్సన్గా ఎనిమిదవ డివిజన్ బరిలో నుండి నిలబడ్డటువంటి పద్మ గారికి, మాజీ జెడ్పీటీసీ అక్క పద్మజ అక్క గారికి, పేరుకే దొరలు కానీ చాలా సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి రమణారావు గారికి, సీతారామస్వామి గారికి, జోగుబాబు గారికి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదట మోసపోయినటువంటి జర్నలిస్టు మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, మీరంతా బుద్ధిజీవులు, మేధో వర్గానికి చెందినటువంటి వారు. మిమ్మల్నే వారిచ్చిన హామీలలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలు అన్నారు. ఇంకా నేను మిగతా ఎన్ని రైతు బంధు ఏమైంది, ఇవన్నీ ఏమైంది, తాటి గారు చెప్పిండ్రు, మా అన్నలు చెప్పినారు. జర్నలిస్టులకు ఎక్కడున్న ఇంటి స్థలాలు ఇచ్చిల్లా? నేను చెప్పేదానికంటే కూడా మీరే మీ స్వీయ అనుభవంతో దయచేసి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా ఉన్న మిత్రులు. మీరంతా దాదాపు సుమారు వంద మంది దగ్గర ఉన్నారు.
సార్ అది వదిలేయండి, ఎందుకంటే పదేళ్లలో మీరు కూడా ఇవ్వాల.
నేను అదే చెప్తున్నా, దాని తర్వాత చెప్తున్నా, దాని తర్వాత చెప్తున్నా.
జర్నలిస్టులు వదిలేయండి, మీరు చెప్పండి, ఎందుకంటే పదేళ్లలో మీరు కూడా ఇవ్వలేదు.
మేము ఒక ఒక నిమిషం వర్గాలను అన్ని వర్గాలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ రైతులను దగా చేసింది.
అధికారంలోకి వచ్చే చేద్దాం.
రైతు బంధులు పదివేలు మేము ఇస్తా ఉంటే పదిహేను వేలు ఇస్తామని చెప్పి వేలకే పరిమితమై మూడు ట్రిప్పులు మూడు దఫాలుగా ఎగ్గొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము దళితులకు పది లక్షలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఇచ్చినాం. అనేక ఈ జిల్లాలోనే భట్టి విక్రమార్క నియోజకవర్గంలో చింతకాన్ని పైలట్ ప్రాజెక్టు కింద చేసి పూర్తి మండలానికి కూడా ఇచ్చినాం. అన్ని వర్గాలను, మహిళలను కానీ, గర్భిణులను కానీ, వివాహం చేసుకుంటే కానీ, ముస్లిం వర్గాలకు షాదీ ముబారక్ కానీ, ఈ విధంగా అన్ని వర్గాలకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పది సంవత్సరాలు అండదండలు అందించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీని దయచేసి అశ్వారావుపేట మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఓటరు కూడా కేసీఆర్ గారు ఏం చేసిందో ఒక్కసారి మీరు బేరీజు వేసుకొని, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించి ఓటు వేయమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్న తాటి వెంకటేశ్వర గారు ఒక చర్చను తీసినారు, మంచి మాట చెప్పినారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒకే వ్యక్తి అశ్వారావుపేటలో చక్రం తిప్పడానికి అలవాటు పడి, అదొక కొత్త సంస్కృతి అని అన్నారు. ఆ సంస్కృతి అనడానికి అన్నకి ఏమి ఇబ్బంది అయిందో నాకు తెలియదు, కానీ ఆ సంస్కృతి పేరు రాజకీయ వ్యభిచారము. ఇది పార్లమెంటరీ పదమే, ఇదేం అన్పార్లమెంటరీ పదం కాదు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న ఒక్క వ్యక్తి, ఆ వ్యక్తి పేరు జూపల్లి రమేష్ గారు. జూపల్లి రమేష్ గారు రాజకీయ పార్టీలలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీస్ స్టేషన్లను, ఎంఆర్ఓ ఆఫీసులను అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు, ఆగడాలు చేస్తూ, నిరంతరం ఒత్తిడికి గురి చేస్తూ, నిర్బంధానికి గురి చేస్తూ ప్రజాభిప్రాయాన్ని బయటికి రావాలంటేనే భయపడే స్థితిని కల్పిస్తా ఉన్నాడు ఈ జూపల్లి రమేష్ గారు. పాత్రికేయ సాక్షిగా, పాత్రికేయ మిత్రుల సాక్షిగా అశ్వారావుపేట నియోజకవర్గంలోని ప్రతి ఓటర్కు నేను చెప్పదలుచుకున్నా, ఈరోజు అశ్వారావుపేటలో జరుగుతున్నది జూపల్లి రమేష్ గారి ఆగడాలకు ఒక సైడ్ ఉంటే, అశ్వారావుపేట ప్రజల ఓటర్ల ఆత్మగౌరవం ఇంకోసారి. జూపల్లి రమేష్ గారి అహంకారానికి అశ్వారావుపేట ప్రజల ఆత్మాభిమానానికి జరుగుతున్న ఈ పోరాటంలో అశ్వారావుపేట ప్రజల ఆత్మగౌరవమే గెలవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అశ్వారావుపేట మున్సిపాలిటీలో ఇంకొక అభిప్రాయం కూడా ఉన్నది ఏమిటంటే, సార్ ఆయన కోసం మనం భారీగా పోరాటం చేస్తే మళ్ళా మనం అధికారంలోకి వస్తే ఏమైనా వస్తాడేమో అని. ఈ విషయం కూడా ఈ రోజే నేను ఉదయం హరీష్ అన్నతో మాట్లాడినా, అధికారికంగా ప్రకటించమని చెప్పింది కాబట్టి ప్రకటిస్తున్నా. ఏ రోజు మేము అధికారంలోకి వచ్చినా తలుపు ముందు కూడా రానియ్యం జూపల్లి రమేష్ గారు మిమ్మల్ని. రేపు మా పార్టీ అధికారంలోకి వచ్చినాక మా సమీపంలో కూడా నువ్వు సంచరించలేవని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా జూపల్లి రమేష్ గారు ప్రతి వార్డులో క్లోజ్ మానిటరింగ్ చేస్తూ మాకు మద్దతుగా వస్తున్న వర్గాలను ఉదయం నుంచి సాయంత్రం రాగానే, సాయంత్రం ఏడున్నర ఎనిమిదింటికి ఇంటికి పోగానే వాళ్లకు బెదిరింపులకు గురి చేస్తా ఉన్నాడు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ గూండాలారా, ఈ బెదిరింపులకు భయపడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ నాయకత్వం కాదు ఇది. నిన్ను కాదు కదా, నీ అటువంటి జేజమ్మను కూడా అడుక్కు తొక్కి మరీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అశ్వారావుపేట మున్సిపాలిటీలో అని చెప్తా ఉన్నాం.
పాత్రికేయ మిత్రులకు కూడా ఇంకొకటి బిగ్ బ్రేకింగ్ ఇవ్వబోతున్నా, మీరు చెప్పండి. కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ రోడ్డు షో ఉండబోతా ఉంది. మా కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నారు. మీ ద్వారా అశ్వారావుపేట మున్సిపాలిటీ ఓటర్లకు కూడా బ్రహ్మాండమైన నాయకత్వం మనకు ఉన్నది. రేపు కే కేటీఆర్ గారు లేదా హరీష్ రావు గారి రోడ్ షోను కూడా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
డేట్ ఫిక్స్.
ఇంకొక విషయం, డేట్ ఇంకా నిర్ధారణ కాలేదు, సాయంత్రం వరకు అవుతుంది, నేను చెప్తాను పాత్రికేయ మిత్రులు. ఇంకొక విషయం వీళ్ళకున్నదేమిటి, రమేష్ గారి నిర్బంధాలు, రమేష్ గారి బెదిరింపులు, ఇంకొక పెద్ద ఆయన డబ్బు మూటలు. ఆ డబ్బు మూటలకు హద్దు పద్దు లేదు. క్రోనీ క్యాపిటల్ అంటారు. రాజకీయ పార్టీల సరసన చేరడం ద్వారా డబ్బు సంపాదించే డబ్బును క్రోనీ క్యాపిటల్ అంటారు. ఖమ్మం జిల్లా నుంచి, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి క్రోనీ క్యాపిటలిస్ట్ గా వచ్చిన ఒక పెద్ద ఆయన అశ్వారావుపేటకు మేమేమో సీతారామ ప్రాజెక్టు పెట్టి గోదావరి నీళ్లు తీసుకొద్దామని మేము చూస్తుంటే, మేమెంతో ప్రయత్నం చేస్తే ఆ పెద్ద ఆయన ఏమో డబ్బు ప్రవాహం అశ్వారావుపేట మున్సిపాలిటీ మీద తీసుకొచ్చి అశ్వారావుపేట మున్సిపాలిటీ ప్రజలు డబ్బు కమ్ముడు పోయే ప్రజలంగా అనుకుంటున్నారా జూపల్లి రమేష్ గారు లేదా మీ అనుకున్న పెద్ద ఆయన? ఆత్మగౌరవంతో బతికే అశ్వారావుపేట ప్రజల్ని నువ్వు కొనగలుగుతావా? మేము ఈ పాత్రికేయ మిత్రుల సాక్షిగా మేము అశ్వారావుపేట మున్సిపాలిటీలోని ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళ నుంచి వచ్చే ప్రతి డబ్బు చెమటతో తీసిన డబ్బు కాదది, దోపిడీ చేసిన డబ్బు. సమ్మక్క సారక్కల సాక్షిగా మొన్నొచ్చిన డబ్బు మూటలన్నీ అశ్వారావుపేటకు వస్తున్నాయి. ఇరవై వేలు ఓటుకి ఇచ్చినా కానీ ఇంకో ఐదు వేలు పదివేలు అడగండి తప్ప దయచేసి డబ్బులు వద్దు అని అనొద్దు. కారణం ఏమిటంటే అవి అక్రమంగా సంపాదించుకున్న డబ్బు. ఇరవై వేలు ఇస్తే ముప్పై వేలు తీసుకు అడగండి, ముప్పై వేలు జేబులో పెట్టుకోండి, అవి మన సొమ్ము, ప్రజల సొమ్ము, అది ప్రజల సొమ్ము. కాబట్టి ఆ డబ్బు తీసుకొని దయచేసి డబ్బులు తీసుకున్నాం కదా, ఒక ఓటు అటేద్దాం ఒక ఓటు ఇటేద్దామని నిజాయితీకి అటు దిక్కు పోకండి తల్లి. డబ్బులు తీసుకునుడు తీసుకునుడే, ఓట్లు వేసుకునుడు వేసుకునుడే. కాంగ్రెస్ డబ్బులు తీసుకోవాలి, కారు గుర్తుకు ఓట్లు వేయాలి అని చెప్పి అశ్వారావుపేట ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు వేయాలి మున్సిపాలిటీలో, ఎందుకు టీఆర్ఎస్ని గెలిపించాలి అనే ఒక చర్చ వస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏముంటుంది, మేము ఇంకా మూడేళ్ళు అధికారంలో ఉంటాం. నిజమే, మూడేళ్ళు కాదు, ఈ గతంలో ముప్పై ఏళ్ళు కూడా అధికారంలో ఉన్నాం, సంతోషం, మాకు కూడా ఏం అభ్యంతరం లేదు. నేను అడుగుతున్న జారే ఆదినారాయణ స్థానిక శాసనసభ్యులు, నువ్వు నిన్నగాక మొన్న అశ్వారావుపేటకు వచ్చి నలభై కోట్ల నిధులు వెచ్చిస్తా అన్నావు కదా, ఇరవై ఐదు నెలలు ఏడికి పోయినావు జారే ఆదినారాయణ గారు? చెప్పు సమాధానం.
ఇరవై ఐదు నెలల నుంచి రాని నలభై కోట్లు ఈ నాలుగు రోజులు ఎన్నికలు అయిపోగానే వస్తాయా? మీరు ఎక్కడ దొరికిళ్ళు భయ్? అందరూ రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు మోసం మోసం, దగా దగా, నోరు తెరిస్తే అబద్ధం. నలభై కోట్లు కాదు కదా, నాలుగు కోట్లు కూడా మీరు ఇవ్వరు. మీరు చేసేదల్లా మోసం. నిన్నగాక మొన్న రైతు బంధు వేస్తాం, ఎప్పుడు వేస్తాం అంటే ఇప్పుడు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిందట, ఎలక్షన్ కోడ్ అయిపోయిందని అయిపోతారట. ఎందుకు ఇప్పుడు గుర్తుకొచ్చింది? దయచేసి వీళ్ళ మాయ మాటలకు మోసపోకుండా కారు గుర్తుకు ఓటేస్తే జరిగేది ఏమిటంటే, వాళ్ళు ఏ హామీలైతే ఇచ్చిందో ఆరు గ్యారంటీల పేరుతోని మోసం చేసిందో ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. ఆరు గ్యారంటీలకు నమ్మి కాంగ్రెస్ ఓటేసినందుకు మోసం చేసినారు కాబట్టి కారు గుర్తుకు ఓటేయడం ద్వారా మాత్రమే ఆరు గ్యారంటీలు అమలు చేయబడతాయి. అందుకోసం కారు గుర్తుకు ఓటేయాలి. ఇక్కడ ఉన్న ఈ పెద్ద మనిషి అహంకారానికి, ఈ పెద్ద మనిషి దౌర్జన్యానికి, ఈ పెద్ద మనిషికి డబ్బుతోనున్న అహంకారానికి దెబ్బ కొట్టాలంటే అశ్వారావుపేట ఓటర్లందరూ ఏకమై మమేకమై ఒక ఒక మనిషి అంటే దాన్ని ఏమంటారు, ఒక దీపం ఇంకో దీపానికి వెలిగించి మొత్తం పూర్తి స్థాయిలో రావాలి. కాబట్టి ప్రతి ఓటరు, ప్రతి ఉద్యోగి, కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయిన ప్రతి వర్గం ఒక్కొక్క మనిషి ఇంకొక మనిషికి సందేశం ఇచ్చుకోవడం ద్వారా ప్రతి మనిషి చుట్టూ సమీపంలో ఉన్న బంధువులు కూడా ఏకమై అశ్వారావుపేట మద్దతుకు నిలబడి ఈ దౌర్జన్యాలకు అడ్డుకట్ట వేసి కారు గుర్తును గెలిపించి అశ్వారావుపేట మున్సిపాలిటీలో పద్మగారి నాయకత్వంలో అశ్వారావుపేటను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడం కోసం బాటలు వేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.